నమస్తే అండి. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సహజంగా ధనుస్సు రాశి వారికి గ్రహ సంచారంలో శని శుక్రులు మాత్రమే బలవంతులుగా అనిటా తగు జాగ్రత్తలు ప్రాధాన్యత నివర్తించు వ్యవహరించుకోవాల్సిన అవసరం ఉంది. శారీరక మానసిక ఇబ్బందులు అధిగమించవలసి రావచ్చు. మీ సహోద్యోగులు సాటివారు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా తప్పనిసరిగా చేసుకోవాలి. క్రయ విక్రయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ ధనుస్సు రాశి వారికి డిసెంబర్ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది, విజయంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. మరోవైపు మీ సంబంధాలను, ఆర్థిక పరిస్థితుల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో జీవితంలో వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది మాసాల వారీగా ఇప్పుడు తెలుసుకుందాం, వారాల వారీగా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొదటి వారం వచ్చేసి డిసెంబర్ మొదటి వారంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పేరు ప్రతిష్ట నలుదిశలా వ్యాపిస్తుంది. మీరు ఏ పని చేసినా సరే మీకు విజయం లభిస్తుంది. మీకు ఏదైనా బహుమతి లేదా గౌరవం కూడా లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే సీనియర్లతో అప్రిషియేషన్ లభిస్తుంది. ఈ వారం మీకు మీ సంబంధాల గురించి కూడా శ్రద్ధ వహించండి. మీ వైవాహిక జీవితంలో కొంత ఒత్తిడి ఉంటుంది. అలాగే ఏదో ఒక విషయంపై విభేదం తలెత్తే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండి సమస్యలను మీ భాగస్వామితో విడమర్చి చెప్పే ప్రయత్నం చేయండి. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా తీసుకోండి. వారి సహకారము, మార్గదర్శనము మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ వారం. ఇక రెండో వారానికి వెళ్ళినట్లయితే ఈ డిసెంబర్ రెండో వారంలో మీకు కొత్త ప్రయత్నాలు, కొత్త పెట్టుబడులకు అనుకూలమైంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. నిపుణుల సలహా తప్పకుండా తీసుకోండి. మీకు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడుతుంటే బాగా తెలిసిన వారు సలహా తీసుకుని 1కి 2 సార్లు బేరీజు వేసుకుని మాత్రమే పెట్టండి. మీరు భయపడాల్సిన పని అయితే లేదు, కానీ సమస్య రాకుండా చూసుకోవటం, సానుకూలంగా మలుచుకోవటం మీకు ప్రధానమైన ఉద్దేశం. భౌతికమైన సుఖాలైతే బాగా అందుతాయి. కొత్త కారు, ఇల్లు కొనుగోలు చేయటం కానీ, కొత్త ఫర్నిచర్ కొనుక్కోవటం కానీ వారం బాగా కలిసి వస్తుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఏదో ఒక విషయంపై కోపగించుకోవచ్చు, ఎవరైనా ఆకర్షితులు కూడా అవ్వచ్చు. అలాంటప్పుడు మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఒకసారి ఒక థర్డ్ పార్టీగా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకుని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవటం అవసరం. ఇక మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే ఈ డిసెంబర్ మూడో వారంలో మీకు చాలా మంచిది. మీ ప్రజాదరణ పెరుగుతుంది. సమాజంలో మీకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీ ప్రత్యర్థులకి కూడా చాలా అనుకూలవంతంగా ఉంటుంది. ఈ మూడో వారంలో, డిసెంబర్ మూడో వారంలో ఈ వారం మీకు చాలా మంచిది. మీ ప్రజాదరణ పెరుగుతుంది. సమాజంలో మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రత్యర్థులు కూడా మీ చేతిలో ఓడిపోతారు. మీ విజయాన్ని చూసి అసూయపడతారు. ఈ వారం మీ సానుకూల దృక్పథం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ పాజిటివ్నెస్సే మీకు అండగా నిలుస్తుంది. ఈ వారం మీరు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. ఎలాంటి రిస్క్ తీసుకోకండి. మీ డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. ఈ వారం మీకు మీ పిల్లలకి మధ్య ప్రేమ, ఘర్షణ రెండూ ఉంటాయి. వారికి ఏదైనా మాట మీకు కోపం తెప్పించవచ్చు, వారు మీ మాట వినకపోవచ్చు. అలాంటప్పుడు కూడా వాళ్ళని దగ్గరగా తీసుకుని ఓదార్చి చక్కగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. తండ్రి ప్రేమ వాళ్ళకి అందించండి. ఇకపోతే ఈ డిసెంబర్ నాలుగో వారానికి వచ్చేసరికంటే ఈ వారం మీకు కుటుంబ పరంగా బాగుంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో చక్కగా సత్సంబంధాలు ఏర్పరచుకొని సంతోషకరమైన విహారయాత్ర చేస్తారు. అలాగే ఏదైనా చిన్న చిన్న విభేదాలు, సంఘర్షణలు వచ్చినప్పటికి కూడా కలిసి ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడం వల్ల దాన్ని పరిష్కరించుకోవచ్చు. వారికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. బలహీనపడే అవకాశం ఉంది. అలసట, బలహీనత, ఎంతో నిస్సత్తువ వస్తుంది. కాబట్టి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించి పుష్టికరమైన ఆహారం తీసుకోండి. తగిన రెస్ట్ తీసుకోండి. ఈ వారం మీకు స్నేహితులతో కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు ఎవరితోనైనా ఏదో ఒక విషయంపై విభేదాలు రావచ్చు, అపార్థం ఏర్పడవచ్చు. అలాంటప్పుడు ప్రశాంతంగా మాట్లాడండి, సమస్య పరిష్కారం చేసుకోండి. ఈ వారం మీరు వ్యతిరేక లింగాల వారితో అంటే అపోనెంట్ సెక్స్తో కొంచెం మొహమాట పడకుండా ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేయండి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరినైనా గుడ్డిగా నమ్మకండి. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం బలహీనంగా ఉండవచ్చు. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మీకు ఏదైనా ఆర్థిక నష్టం అంటే ఫైనాన్షియల్ డ్యామేజ్ కూడా లైట్గా కలుగుతుంది. ఈ ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా డబ్బు ఆదా చేసిన విధంగా ఉపయోగపడుతుంది. ఇలా ఓవరాల్గా చూస్తే ఏంటంటే మొత్తం మీద ధనుస్సు రాశి వారికి డిసెంబర్ నెలలో కొన్ని సవాళ్ళైతే ఎదుర్కొంటారు. కానీ మీ తెలివితేటలతో, వివేకంతో ఉపయోగించి ప్రతి పరిస్థితి నుంచి మీరు దాటగలుగుతారు. అలా చేస్తే ఈ నెలను మీరు విజయవంతంగా సాధించిన వారు అవుతారు. కనుక ఇందులో చెప్పవలసింది ఏంటంటే పిల్లలు అపార్థం చేసుకోవటం అనేది ఒక పెంకితనం కిందో లేకపోతే ఒక అల్లరి కిందో తీసుకోండి తప్పితే వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు అపార్థం చేసుకోకుండా పొరపాటున ఒక మాట వాళ్ళు అన్నప్పటికీ కూడా వాళ్ళని చక్కగా దగ్గరగా తీసుకుని వాళ్ళని లాలిచ్చి వాళ్ళకి అర్థమయ్యే రూపంలో చిన్నప్పుడు మీరు ఎలా చెప్పారో వాళ్ళు ఎదిగిన తర్వాత కూడా అలా చెప్పి వాళ్ళని దగ్గరికి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే దీంట్లో మీరు ప్రధానంగా ఈ నెలలో పాటించవలసిన నియమాలు ఏంటయ్యా అంటే, మీకు ఈ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరూ పార్వతీ పరమేశ్వరులతో కలిసి ఉన్న ఫోటోను కనుక మీరు అర్చన చేసినట్లయితే అందులో ఏంటంటే గణపతి అర్చన, సుబ్రహ్మణ్య అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరము, చివరిగా శివయ అష్టోత్తరము కింద నుంచి పైకి చేసుకుని ఆ నలుగురు ఉన్న ఫోటోకి కనుక మీరు చిన్న ఆవిరి కుడుము అంటే అన్నంతో చేసిన ఆవిరి కుడుము, పాలు, చక్కగా తీయని ప్రసాదము పెట్టి నివేదన చెయ్యటం వల్ల ఏమవుతుందంటే మీకు ఈ దోషాలన్నీ తొలగిపోయి మంచి వృద్ధి జరుగుతుంది. అలాగే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటము, విష్ణు ఆలయంలో తులసితో అర్చించటము చేయటం వల్ల చాలా శివ విష్ణువులు ఉన్నటువంటి దేవాలయం కనుక మీకు అందుబాటులో ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోవటం వల్ల ఏదైతే స్ప్లిట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి వృద్ధిలోకి వచ్చి దిగ్విజయంగా ఉంటుంది. ఇంతకు మించి మీరు పరిష్కారాలు చేయవలసిన విషయం ఏమీ లేదు. చక్కగా ఈ మాసం మీరు చివరి సంవత్సరంలో చివరి మాసం బ్రహ్మాండంగా మీకు జరిగిపోతుంది. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.